యోగాలో గోల్డ్ మెడల్ సాధించిన గోదావరిఖనికి చెందిన రిటైర్డ్ సింగరేణి ఎంప్లాయ్ బుర్ర శంకర్ గౌడ్. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లిలో నాలుగో తారీఖున జరిగినటువంటి నేషనల్ లెవెల్ యోగా కాంపిటీషన్లో గోల్డ్ మెడల్ సాధించారు Singareni retired employee yoga master Burra Shankar Goud కి గోదావరిఖనిలోని పీజీ కళాశాల గ్రౌండ్లో సోమవారం సాయంత్రం గోల్డ్ మెడల్ సాధించినందుకు గాను ఆనందం వ్యక్తపరుస్తూ అతని బంధుమిత్రులు, యోగా శిక్షణ పొందుతున్న మహిళలు యోగా మాస్టర్ని శాలువాలు, పూలమాలలతో ఘనంగా సత్కరించారు. అనంతరం ఉపాధ్యాయుడు దాసరి రఘుగౌడ్ మాట్లాడుతూ ఐదు వందల మందిలో గోల్డ్ మెడల్ సాధించడం చాలా ఆనందంగా ఉందన్నారు. తనను చూసి ఇంకా మనం నేర్చుకోవాల్సింది ఉందన్నారు. అదేవిధంగా యోగా శిక్షణ పొందే మహిళలు మాట్లాడుతూ వాకింగ్ అని వస్తే తమకు యోగా గురించి చెప్పి, యోగా ఆసనాలు వాటి ఉపయోగాలు చెప్పి నేర్పిస్తున్నారని, దీనివల్ల తమకు చాలా ఇంప్రూవ్మెంట్ జరిగిందన్నారు. అనంతరం బుర్రశంకర్ మాట్లాడుతూ యోగా అనేది అందరికీ నేర్పించాలనే భావంతో తనకున్నటువంటి ఆసక్తి ఎక్కువగా పెరిగిందని, గోల్డ్ మెడల్ రావడం సంతోషాన్ని ఇస్తుందన్నారు. దీంతో ఇంకా బాధ్యత కూడా ఎక్కువగా పెరిగిందని ఆయన తెలియజేశారు. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో వయసుతో సంబంధం లేకుండా యోగా అనేది ప్రతి ఒక్కరికి చాలా అవసరమని తెలియజేశారు.
బుర్రా శంకర్ గౌడ్ మా బాబాయ్ గారికి ఇటీవల నిర్వహించిన యోగా పోటీల్లో, శిక్షణ ఛాంపియన్ పోటీల్లో మొదటి బహుమతి పొంది గోల్డ్ మెడల్ సాధించినందుకు మా కుటుంబ సభ్యులు అందరం గర్వంగా ఫీల్ అవుతున్నాం.
ఇది సుమారు ఐదు వందల మంది వివిధ రంగాల్లో పాలు పాలు పంచుకోవడం జరిగింది. ఇది బెల్లంపల్లిలో నిర్వహించినటువంటి అరవై సంవత్సరాల నుంచి డెబ్బై సంవత్సరాల వయసు గల యోగా పార్టిసిపేట్స్ అందరు పార్టిసిపేట్లో శంకర్ గౌడ్ గారికి మొదటి బహుమతిగా గోల్డ్ మెడల్ రావడం సంతోషించదగిన విషయం.
యోగా మిత్రులందరికీ సాయంకాల శుభాభివందనాలు. ఈరోజు చాలా విశేషమైన రోజు చెప్పుకోవచ్చు. బుర్రా శంకర్ గారు నిన్న బెల్లంపల్లిలో జరిగిన ఇండియన్ యోగా స్కూల్ వాళ్ళు నిర్వహించిన ఈవెంట్లో అరవై నుంచి డెబ్బై సంవత్సరాల వయసు గల వారి యొక్క యోగా క్లాసులు అక్కడ నిర్వహిస్తే తనకు ఆ యోగా నేర్పించినందుకు గాను, దాంట్లో ప్రతిభ కనబరిచినందుకు గాను తనకు గోల్డ్ మెడల్ రావడము మేము చాలా సంతోషిస్తున్నాము. ఈ మన గోదావరిఖనికి చెందిన ఈ యొక్క శంకర్ గారు ఈ విధంగా మరి ఈ మెడల్ సాధించడము, గోల్డ్ మెడల్ సాధించడము మా అందరికీ కూడా ఆనందదాయకంగా ఉన్నది.
స్టార్టింగ్ మేము ఇక్కడికి వచ్చినప్పుడు వాకింగ్ అని వచ్చాము. కొన్ని రోజుల తర్వాత మాకు గురువుగారు పరిచయం అయ్యారు. యోగా నేర్చుకోనరా బాగుంటదని ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఒక వారం రోజుల దాకా మేము పట్టించుకోలేదు. తర్వాత తను మమ్మల్ని అడగడం వల్ల వచ్చి నేర్చుకున్నాము. చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది మాలో. వాకింగ్ కంటే యోగాలో చాలా ఇంప్రూవ్మెంట్ కనిపించింది. మాది మాకే తెలిసి వచ్చింది. అట్లనే కంటిన్యూ చేసినాం. దాదాపు ఇప్పుడు టూ మంత్స్ అవుతుంది. చాలా బాగుంది. ఇలా అందరూ నేర్చుకోవాలని కూడా మాకు తెలిసిన వాళ్ళకి కూడా చెప్తున్నాము. మా గురువు గారు మెడల్ సాధించినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
అసలు యోగా నేను నేర్చుకున్నాను, చాలా ఆరోగ్యంగా సంతోషంగా ఉంటున్నాను. ఇది ఎదుటి వాళ్ళకు నేర్పాలనే ఉద్దేశంతో వాళ్ళు సంతోషపెట్టడానికి నేను మ్యాక్సిమం మా మిస్సెస్ ఒక వన్ ఇయర్ నుంచి ఆమెను నేర్పిస్తూ, తర్వాత ఆమెను ఒక మంచి ఇంప్రూవ్మెంట్ అయిన తర్వాత పీజీ గ్రౌండ్కి వచ్చి వీళ్ళందరూ నడుస్తూ ఉంటే, వాకింగ్ చేస్తూ ఉంటే కొంచెం ఇబ్బంది అవుతుందమ్మా, యోగా నేర్చుకోండి, యోగా నేర్చుకుంటే చాలా చక్కగా ఉంటా ఉంటాడంటే వాళ్ళు కొద్ది రోజులు పట్టించుకోలేదు, ఇంకా కూడా పట్టించుకుంటారు సార్ మామూలుగా. అయితే కొద్ది రోజుల తర్వాత మీరు నేర్చుకుంటూ రండి అంటే కథం అందరూ వచ్చేసారు, చాలా చక్కగా చేస్తూ ఉన్నారు. ఇంప్రూవ్ ఇంప్రూవ్మెంట్ కూడా ఉంది ఆల్రెడీ. ఇలా చాలామంది అసలు యోగా అంటే ఒక జీవన వేదాంతం. అసలు యోగా అంటే ఒక స్వయం శిక్షణ, యోగా అంటే జీవన సరళి, యోగా అంటే యోగా చేస్తే మ్యాక్సిమం ఏ డిసీజ్, ఏ రోగాలు రాకుండా ఉంటాయి. వచ్చినా కూడా పోయేటువంటి అవకాశాలు ఉంటా ఉంటాయి. కొన్ని రోగాలు మాత్రం మామూలుగా బ్రీతింగ్ ఎక్సర్సైజ్ ఐదు రకాలుగా ఉంటా ఉంటాయి. అది భస్త్రిక, కపాలభాతు, అనులోమ విలోమ, మో ఇది మెయిన్ ఇంపార్టెంట్. ఈ మూడు నేర్చుకోవాలి. సూక్ష్మ వ్యాయామాలు కూడా ఈ వయసులో ఉన్నటువంటి సూక్ష్మ వ్యాయామాలు నేర్చుకొని మామూలుగా అంటే పెద్ద ఎవరన్నా మంచి వయసులో ఉన్నటువంటి వాళ్ళు సూర్య నమస్కారాలు, ఆ తర్వాత యోగా ఆసనాలు, యోగింగ్, జాగింగ్ ఇవన్నీ చేస్తూ ఉంటే ఈ వాకింగ్, జిమ్ కంటే మహా అద్భుతంగా ఉంటా ఉంటారు.
ఈ కార్యక్రమంలో పీజీ కళాశాల ప్రిన్సిపల్, బంధుమిత్రులు రాజేందర్, రఘు గౌడ్, నారాయణ, రంగు శంకర్, బుర్ర సుధీర్ గౌడ్, T eighteen news channel chief editor Raj Kumar Goud, SITICABLE news reader Sumalatha, yoga శిక్షణ పొందుతున్న మహిళలు, వాకర్స్ తదితరులు పాల్గొన్నారు.